భారతీయ జనతా పార్టీ దక్షిణ భారతీయ అగాడి మహారాష్ట్ర ప్రదేశ్ థానే విభాగ అధ్యక్షులు మల్లేశం కొంక భివండిలో ఉన్న లక్షలాది తెలుగు ప్రజల ఇంటింటికి వెళ్లి బీజేపీ కపిల్ పాటిల్ గారి ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు. బండారి కంపౌండ్లో ఉన్న పద్మశాలి తెలుగు ప్రజలతో కలిసి మళ్ళీ ఒకసారి మోదీయే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి, మళ్ళీ బీజేపీ సర్కార్ కావాలి, భివండిలో బీజేపీ అభ్యర్థి కపిల్ పాటిల్కే ఓటు వేసి గెలిపించండి అని పదే పదే ప్రజలతో కోరుతున్నారు. ఇట్టి సమయంలో బీజేపీ నాయకులు వంగ పురుషోత్తం, వేముల నరసయ్య, పాస్కంటి లక్ష్మణ్, బాలకృష్ణ కళ్యాణంతో బండారి కంపౌండ్ నివాసులు మేరుగు భాస్కర్, గోనె సత్యనారాయణ, కుస్మ సత్యనారాయణ, కుర్రే నాగార్జున్ మరియు తదితరులు పాల్గొన్నారు. ప్రజలు కూడా మంచి స్పందన ఇస్తూ బీజేపీ మోదీకే మా ఓటు అని అంటున్నారు.
దేశాన్ని ఈరోజు స్థితి తీసుకొచ్చిన వారు మోదీ గారు. ఆ మోదీ గారిని మనము ఎక్కువ అధిక సంఖ్యలో గెలిపించాలి. అందుకు మాత్రం మనకు పార్లమెంట్ సభ్యుడు కపిల్ పాటిల్ గారిని మనము అధిక సంఖ్యలో మెజారిటీతో గెలిపిస్తేనే మోదీ గారు కూడా వస్తారు. మోదీ గారి గారిని చెప్పాలంటే ఆయనే యాభై ఏళ్ళ కింద ఏ పరిస్థితి ఉండే కాంగ్రెస్ అప్పుడు, ఈరోజు పదేళ్ళ లోపల పరిస్థితి మారింది. మీ అందరికీ తెలిసే విషయం ఉన్నది. ఆనాడు మనకు బార్డర్ మీద ఏదైతే కొన్ని ఘర్షణలు అయితే ఎంతోమంది సైనికులు చనిపోతే కూడా వాళ్లకు ఆర్డర్ తీసుకోవాలి కమిషనర్ది, వాళ్ళది వీళ్ళది. ఇప్పుడు మాత్రం కదా ఆ విషయం లేకుండా ఎదురు వచ్చిన వాళ్ళని మీరు కంప్లీట్లీ దీనికి ఏం లేకుండా మాకు అడగకుండా కూడా వాళ్ళను హతమార్చాలని వాళ్ళు మోదీ గారి ప్రభుత్వం లోపల నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మన గరీబోళ్ళకు కానీ ఏదైతే ఉజ్వల్ గ్యాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, తర్వాత సుకన్య యోజన, తర్వాత అటల్ పెన్షన్ యోజన, ఏదైతే యోజనలు ఇవన్నీ అలా ఆ టైంలో ఒక్క యోజన లేకుండే ఈనాడు మాత్రం కదా ప్రతి ఒక్కరికి ఏదో అందుబాటులో ఉన్నప్పుడు దాన్ని చేసినారు. అందుకోసము ఈ దేశం లోపల మనము మోదీ గారు వస్తేనే ఈ యొక్క మన భారతదేశము ఇంకా ఎక్కువ పరిస్థితి లోపల ఎక్కువ ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఈనాడే ఈ మధ్య లోపల ఖతార్ లోపల ఏడు ఎనిమిది మందికి ఫాసీ అయింది. ఎనిమిది మందికి ఫాసీ తర్వాత కూడా ఒక్క మోదీ గారు ఫోన్ చేశారు. అంతలోనే వాళ్ళు ఆ ఫాసీని రద్దు చేసి వాళ్ళు మన భారతీయులను ఈ యొక్క హిందుస్థాన్ పంపించారు, ఇండియా పంపించారు. దానికి కారణం ఏంటని తెలిసిందా? కి మోదీ గారి ప్రభావం అని జీ ట్వంటీకి అధ్యక్షుడు అని. అదేవిధంగా ఎక్కడ కూడా మోదీ అంటే వాళ్ళు ఏమంటారంటే పెద్ద అన్నయ్య లెక్క మనం ఎట్లా చూసుకుంటామో ఇక్కడ ఇండియా లోపల, అదేవిధంగా ఆయనను కూడా అక్కడ కూడా మన విదేశాల్లో కూడా చూసుకుంటారు. చూశారు మీరు మొన్ననే మన యొక్క దుబాయ్ లోపల మందిర్ కట్టారు, జైన్ మందిరు. దాని లోపల ఎయిర్పోర్ట్లో దిగంగానే ఆయనకు మోదీ మోదీ మోదీ. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ కదా ఇండియా అంటే అంతకుముందు ఒక రహస్యం ఉండే, ఎందుకంటే ఇండియా ఏంటిది అనేది. ఇలా ఇండియా అదే కాంగ్రెస్ స్థానం లోపల ఉన్నప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు పదో స్థానంలో ఉండే, ఇలా ఐదో స్థానంలో మన హిందుస్థాన్ ఇండియా వచ్చింది, భారతదేశం వచ్చింది. దానికి కారణం ఏంటంటే మోదీ గారు. ఆ మోదీ గారిని గెలిపించాలంటే మన కపిల్ పాటిల్ గారిని మాత్రం కదా మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఎందుకంటే అందులో ఎందుకంటే మెజారిటీ గెలిస్తే కదా మనకు ఆయనే కదా. ఇంతకుముందు కూడా మన భీవండి పరిస్థితి ఎలా ఉండే అందరికీ తెలుస్తున్నది. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినప్పటికీ కూడా మనకు రోడ్లు లేకుండే, ఇవి ఏదైతే సౌకర్యాలు అవి లేకుండే, ఏది మాత్రం వస్తుండే మన ఎంపీ ఎట్లుంటుండే కూడా అది మనం చూసుకో చూసుకోలేకపోయినాం. ఇప్పుడు మాత్రం కదా కపిల్ పాటిల్ గారు ఏ సందర్భంలో కానీ మన పెళ్ళికి పిలిచిన వస్తుండు, ఏ కార్యక్రమం వస్తుండు, ఇంకోటి ఆయన కంటిన్యూ పార్టీ ఆఫీస్లో కూడా ఏ కార్యక్రమాల్లో కానీ మాత్రం వచ్చి ఏ సజెషన్ తీసుకుంటుండు ఏం చేయాలని ఇంకా మన భివండి కోసం అని. ఇప్పుడు మన ఏదైతే భివండికి ఏదైతే కనెక్టివిటీ లేకుండా ఏదైతే రైల్వేస్కు కనెక్టివిటీ ఉంటేనే రైల్వేకు అసలు యాక్చువల్ అంటే మెట్రో వస్తుంది. భివండి రోడ్ల కనెక్టివిటీ లేకుండా కూడా దానికి ఇలా మెట్రో పాస్ అవుతుందంటే కదా, ఇందులోపల మన మహేష్ చౌగ్లే గారు, కపిల్ పాటిల్ గారు, అదేవిధంగా సంతోష్ శెట్టి గారు, హర్షల్ పాటిల్ గారు, వీళ్ళందరి ఏదైతే మరాఠీలో మరాఠీలో అంటారు సింహాచ వాటా అని, ఆ విధంగా వాళ్ళందరిది సహకారం ఉండబట్టి ఇలా మా మెట్రో మనకు వస్తుంది, వచ్చింది. ఇక రెండు ఎయిటీ పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఆ మెట్రో మనది పని అయింది, ఇరవై పర్సెంట్ ఇంకా పని చాలన్నది, అది కూడా తొందరలో అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం కదా ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం నిలబెట్టుకొని ప్రభుత్వాన్ని మళ్ళీ మెట్రిక్గా మనం తీసుకోపోతే కదా దానికి మన యొక్క ఏదైతే మనం చేసిన ఏదైతే కష్టం ఉన్నది ఫలితం దానికి దొరుకుతుందని నేను కోరుకుంటున్నా. అందుకే మీరందరూ కూడా తప్పకుండా, ఎందుకంటే భివండి లోపల ఏదైతే మైనారిటీ మనం ఉంటున్నాం కాబట్టి తప్పకుండా మనము ఫస్ట్ ఫస్ట్ ఏదైతే ఓటింగ్ ఉందో చూడు, ప్రతి ఒక్క వాళ్ళకి నేను మోదీ కాదు, నేను మోదీ గారి పనిచేస్తున్నాను, నేను నేను మోదీ అనుకుంటే కదా ఆ పని అవుతుంది. ఎందుకంటే మన ఇంటి లోపల ఫస్ట్ ఏది అయినా కానీ అన్నాడు కదా కంపల్సరీ మనం పొద్దున్న పోవాలి, ఓటింగ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఏదైతే ఎండాకాలం ఉన్నది దాని లోపల కొంతమందికి ఒకటి తర్వాత ప్రాబ్లం వస్తాయి. దాని హిసాబ్తో మీరందరూ కూడా ఒకటి గంట లోపలనే మన ఓటింగ్ కంప్లీట్లీ కావాలి. దాని జవాబుదారీ కదా మీరు అందరూ కూర్చుళ్ళు అందరూ కదా దానికి జవాబుదారు ఉన్నారు, ఎందుకంటే బాధ్యులు ఉన్నారు. ఎందుకంటే మన ఏంది సమాజానికి బాధ్యులము ఎట్లనో ఈ యొక్క దేశానికి కూడా బాధ్యులము. ఈ దేశాన్ని బతుకుతూనే మనం బతాము. చూశారు మీరు ఇవాళ కూడా ఆఫ్ఘనిస్తాన్ ఏమైంది, శ్రీలంక ఏమైంది, ఇవాళ పాకిస్తాన్ ఏమైంది. ఇవాళ ఆ టైం లోపల పాకిస్తాన్ కదా ఇలా ఏదో ఎగ్దమ్ అంటే దాన్ని ఎట్లుందంటే పాకిస్తాన్ అంటే ఎగ్దమ్ ఇది ఉండే చేసిండు, నోట్ బంద్ చేసిండు, పాకిస్తాన్ ఖతం అయిపోయింది. కశ్మీర్ త్రీ సెవెంటీ కలం, త్రీ సెవెంటీ కలం దేనికంటే తెలిసిందా, అక్కడ మనము భారతీయులము జాగా తీసుకోరాదు, జాగా కొనరాదు. ఈ దేశం లోపల మనము ఒక్కటే హిందుస్థాన్లో రెండు కారణాలు ఎందుకని వాళ్ళు ఆఖరికి అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు వాళ్ళు తెలుసుకొని దాన్ని చూసుకొని మొత్తం మీద త్రీ సెవెంటీ కలాంని ఆనాడు ఎంతో కష్టం మీద, ఎంతో జిద్దుతోని వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేసి రద్దు చేసి అలా మనము ఇలా దగ్గర పైసలు ఉండవచ్చు కోట్ల రూపాయలు, కానీ జాగా తీసుకోలేవు కాశ్మీర్ లోపల. ఇప్పుడు మాత్రం కదా మనం జాగా కొనే అధికారం మనకు మనకు గవర్నమెంట్ ఇచ్చింది. దీనికి కారణం ఎవరు? మోదీ గారు. అందుకే దయచేసి మనందరం కదా మనము మోదీ, మనము దా మోదీ గారికి మనం పనిచేస్తున్నాం కాదు, మన బాధ్యత ఈ దేశాన్ని కాపాడే మన బాధ్యత అనుకొని మీరు అందరు తప్పకుండా ఏదైతే ఎలక్షన్ ఇరవై తారీఖు నాడు, ఇరవై మే నాడు పొద్దున్నే లేచి మన కపిల్ పాటిల్ గారికి అధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపించాలని నా యొక్క మనవి. ధన్యవాదాలు.